నేనండి మీ లచ్చక్కను. నోటికి రుచికరంగా వేడివేడిగా అలా కూర వండుకున్నానో లేదో ఇలా పళ్ళెంలో వడ్డించుకున్నాను, అలా తినటానికి రెడీ అయ్యాను. ఇంతకు నేను చేసిన ఈ గుమగుమలాడిపోయే కూర ఏంటి అన్నది మీకు డౌట్ వచ్చిందా? ఇదిగో ఈ చిక్కుడుకాయలతోనేనండి చక్కగా కూర చేసుకోవటానికి రెడీ అయిపోయాను. మరి ఎలా చేశాను ఏంటి అన్నది మీతో షేర్ చేసుకోవాలని అలా ఉత్సాహంగా వచ్చేసానే. చిక్కుడుకాయల్ని ఆ చివర ఈ చివర తొడాలు తీసేసి ఇదిగో గింజ ఉన్న కాయ గింజ లేని కాయని చక్కగా కుక్కర్ వేసేసుకోవటానికి రెడీ అయిపోయాను. ఒక్క విజిల్ రానిచ్చేసుకున్నాను ఆ చిక్కుడుకాయల్ని. ఆ తర్వాత పొయ్యి మీద పోపు పెట్టుకోవటానికి రెడీ అయిపోయాను. గిన్నె పెట్టాను, ఆయిల్ వేశాను. ఆ తర్వాత ఇదిగో తాలింపు గింజలు ఒకటి తర్వాత ఒకటి అన్నట్టు కాకుండా మొత్తం ఒక్కసారిగా వేసేసాను. ఆ తర్వాత పచ్చిమిర్చి ఉల్లిపాయల్ని వేశాను. అలా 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 దోరగా వేయించుతున్న టైంలో ఇప్పుడు టమాటా ముక్కల్ని కూడా వేశాను. సన్నగా తరిగి పెట్టుకున్న ఈ టమాటాలని కూడా వేసి అప్పుడు కొంచెం అంటే కొంచెం చిటికెడు ఉప్పు కూడా వేసేసుకున్నానండి. నాకు అదొక తృప్తి అండి. ఎందుకంటే ఎక్కువసేపు ఈ పొయ్యి దగ్గర ఉంచకుండా అలా చిటికెలో వంట చెయ్యాలి కొన్ని సందర్భాలలో అన్న ఒక ఫీలింగ్ ఉంటుంది చూసారు. ఆ టైంలో చిటికెడు ఉప్పు కూడా వేసి అలా అలా వేసేసి ఈ టమాటా ఆ ఉల్లిపాయ మగ్గిందాకా, ఉప్పు వేయటం వల్ల త్వరగా మగ్గిపోయిద్దన్న విషయం తెలుసు కాబట్టి అలా ఉప్పు వేసేసాను. ఆ తర్వాత అలా మగ్గుతున్న టైంలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అలా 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 వేయించుకుంటూ ఇప్పుడండి ఇందాక ఒక్క విజిల్ రానిచ్చేసాను చూసారా చిక్కుడుకాయల్ని. ఆ నీరుని వంపేసేయకుండా ఆ నీటినితో కూడా కలిపి ఈ చిక్కుడుకాయల్ని ఆ నీటిని ఈ టమాటాలో ఉల్లిపాయ ముక్కల్లో వేసేసాను. ఇప్పుడు చక్కగా ఆ ముక్కలు అదే చిన్ని చిక్కుడుకాయ ముక్కలు మొత్తం ఆ టమాటా ముక్కలకి మొత్తం కలిసిపోయేటట్టుగా కలుపుకుంటూ ఇప్పుడు కొంచెం చిటికెడు పసుపు, ఆ తర్వాత నోటికి రుచికరంగా ఎంత కారం కావాలో అంత కూరకు సరిపడా అంత కో ఉప్పు కారం కూడా వేసేసుకొని వేయించుకుంటూ ఇప్పుడు చిటికెడు ఉప్పు ఆల్రెడీ ఇందాక కొంచెం వేసానే, ఇప్పుడు ఇంకొంచెం ఇంకొంచెం చిటికెడు ఉప్పు కూడా వేసేసి అలా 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 కదిపి ఆ తర్వాత మూత పెట్టడానికి రెడీ అయ్యే ముందు ఇప్పుడు ఏం చేస్తున్నానో తెలుసా? కొంచెం అంటే కొంచెం నీళ్లు కూడా పోసేసాను. అంటే ఇప్పుడు అర్థమైపోయిందా? చిక్కుడుకాయ టమాటా ముద్ద కూర అండి. చక్కగా అలా లో ఫ్లేమ్ మీద ఇంకొక రెండు నిమిషాలు, ఎందుకంటే చిక్కుడుకాయలు కుక్కరేసుకున్నా అవి ఉడికిపోయినాయి, టమాటాలు ఉల్లిపాయలు చక్కగా మగ్గిన తర్వాతే ఈ టమా చిక్కుడుకాయలు కూడా వేసాం కాబట్టి రెండే రెండు నిమిషాల్లో అలా కూర అయిపోయిన తర్వాత వేడి వేడి అన్నంలో ఈ చిక్కుడుకాయ కూరని నంచుకో కలుపుకొని తింటూ ఉంటే ఉంటుంది నా సామరంగా అని అనుకుంటూ ఇప్పుడు మెంతి ఆకు కొంచెం డ్రై మెంతి పౌడర్ కూడా వేసేసి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. కరివేపాకు అయితే వేయలే వేయలేదండి, గమనించారా? సరే, ఈ లోపుగా అన్నం కూడా వండుకున్నాను కదా, ఇదిగో వేడి వేడి కూర వేడి వేడి అన్నం పళ్ళెంలో వడ్డించుకోవటమే.
ఆ తర్వాత తినటానికి రెడీ అవుతున్నానండి. మీరు కూడా ఇలా ఎప్పుడైనా చేసుకున్నారా అని నేను అడగనండోయ్, ఇప్పటికే బోల్డు మంది అంటే నేను కూడా ఎన్నోసార్లు చేశాను. ఎందుకో ఈ వీడియో ఈ కూర మీతో షేర్ చేసుకోవాలనిపించుకొని అనిపించి అప్పటికప్పటికి వండుతున్న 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 టైంలో గుర్తొచ్చేసి అప్పటికప్పటికి ఈ వీడియో చేసి అలా మీతో షేర్ చేసుకొని ఇదిగో ఇలా తినటానికి రెడీ అయ్యానండి. నచ్చితే లైక్ చేయండి మాస్టారు, నచ్చితే లైక్ చేయండి మేడం గారు. మరి మీ లచ్చక్క చక్కగా వేడివేడి ఈ చిక్కుడుకాయ ముద్ద కూర వండుకోవటం అలా తినటానికి రెడీ అవుతూ ఈ వీడియో మీతో షేర్ చేసుకున్నప్పుడు నచ్చితే, అందుకే అడిగింది, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దే. చూసారా, ముద్దెమ్మట ముద్ద ముద్దెమ్మట ముద్ద అలా తింటూ ఉంటే అబ్బబ్బబ్బబ్బబ్బా. అందుకే నోటికి కమ్మగా రుచిగా అప్పుడప్పుడు వేడివేడి అన్నంలో వేడివేడి కూర వేసుకుని తింటూ ఉంటే భలే ఉంటుందని చెప్పటం కోసమే ఈ వీడియో మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే రెడీ అయిపోయానండి. చూస్తూ ఉంటేనే భలే నోరూరుతుంది కదా.